హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. రామదాస్పల్లి విలేజ్లో 133 square yards north east plot తీసుకొచ్చాను. ఈ చూస్తున్న ప్లాట్ ఇదే, బ్యాక్ సైడ్ది. 30 into 40 corner bit, north east. ఇక్కడ సరౌండెడ్ బై టిసిఎస్ ఆదిభట్ల ఉంది, ఫాక్స్కాన్ ఉంది, కేయిన్స్ ఉంది. మనకు అవుటర్ రింగ్ రోడ్ వచ్చి 6 కిలోమీటర్లే ఉంటుంది. బీడిఎల్, ఆక్టోపస్, ఎన్ఎస్జి ఇవన్నీ సంబంధించిన defence sector, MNC sector, special economical zone ఉన్న ఏరియా అండి. మీకు చూడొచ్చు, ఇక్కడ బ్యాక్ సైడ్ ఆల్రెడీ మీకు విలేజ్లు కనిపిస్తాయి. ఇవన్నీ విలేజెస్. సో ఇక్కడ కస్టమర్ ఈ ప్లాట్కి సేల్ తీసుకొచ్చాడు. డైమెన్షన్స్ వచ్చి 30 into 40, 133 square yards, north east corner plot. Customer చెప్తున్న ప్రైస్ వచ్చేసి 12,000 గజానికి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కాంటాక్ట్ అయితే నెగోషియబుల్ అవుతుంది స్లైట్గా. ఇలాంటి ప్రాపర్టీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మంచి కార్నర్ బిట్ అండి. కొంచెం ఈ స్టోన్ ఉంది, అక్కడ ఆ స్టోన్ ఉంటుంది, మళ్ళీ బ్యాక్ సైడ్ ఒక స్టోన్ ఉంటుంది. కార్నర్ బిట్. ఇదొక రోడ్డు, ఇదొక రోడ్. Okay, please.